హాయ్ మామ, welcome to Avyuktha creations. నేను జర్మనీకి వచ్చి దాదాపు త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ త్రీ ఇయర్స్లో నేను పర్టికులర్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇక్కడ హెల్త్ కేర్ ఫీల్డ్లో మన ఇండియన్స్ని అయితే చూశాను, కానీ అందులో సగానికి పై మంది కేరళ నుంచి వచ్చిన నర్సెస్ ఉన్నారు. అక్కడక్కడ కొంతమంది నార్త్ ఇండియన్స్ అయితే కనపడ్డారు. మన తెలుగు వాళ్ళు అయితే ఎక్కడా నాకు కనపడలేదు, మేబీ ఉండుండొచ్చు. సో నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మన తెలుగు వాళ్ళు ఎవరైనా జర్మనీలో నర్సింగ్ కెరియర్ కానీ హెల్త్ కేర్ కెరియర్ కానీ ఎలా ఉంటుంది ఏంటి తెలుసుకోవాలి, వాళ్ళకి పర్టికులర్గా ఒక గైడెన్స్ ఇచ్చే ఇన్ఫర్మేషన్ కానీ ఎక్కడా దొరకపోవడం వల్ల చాలామంది రాలేకపోతున్నారని అయితే నాకు అర్థమైంది. సో మీకు పర్టికులర్గా జర్మనీలో నర్సింగ్ కెరియర్ ఎలా ఉంటుంది లేక హెల్త్ కేర్ ఫీల్డ్ ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకుంటే కనుక నా వీడియోస్ని ఫాలో అవ్వండి. ఇక నుంచి నేను నా ఛానల్లో ఈ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తుంటాను. ఇంకోటి ఏంటంటే, నేను పర్టికులర్గా ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేయడానికి రీజన్, నెక్స్ట్ మంత్ నేను ఇండియా వస్తున్నాను. సో ఇండియా వచ్చిన తర్వాత నేనైతే మ్యాక్సిమం మీరు నన్ను ఇన్స్టాలో కనుక మెసేజ్ చేయగలిగితే, ఒకవేళ నియర్ బై ఉండగలిగితే నేనైతే మిమ్మల్ని మీట్ అయ్యి ఇక్కడ ఉన్న డౌట్స్ మీకు ఏమైనా ఉంటే ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అని మీకు క్లారిఫై ఇవ్వగలను. So please do.